works. Perfect. I'm looking forward to this happening. We'll let you know at the earliest. Yeah. <laughs> Wish you good luck. Thank you. All the best. Bye-bye. Bye. Thank you, Balu. This is exactly <laughs> what I needed. Nah, could tell us, <laughs> Hmm. బాలను అందరి మీద కేర్ ఇలాగే చూపిస్తావా అబ్బే అందరి మీద కాదండి చిన్నపిల్లలు అప్పుడప్పుడు మా అమ్మ ఇప్పుడు మీరు మేడం మీరు లోపలిచ్చిన ప్రెసెంటేషన్ కి ఇన్వెస్టర్స్ ఫ్లాట్ అంట ఆల్మోస్ట్ డీల్ ఫైనల్ అవ్వని మా నాన్న సంగతి చెప్తా ఆ ఇంటియా నువ్వు చెప్తే వినాలా నువ్వు తిడితే పడాలా నువ్వు ఈ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోవాలా నువ్వు కాదు మా నాన్న మేడం ఇంతకీ ఆ ఇష్టం లేదా ఆఫీసులో మీ ఇద్దరికి పెళ్ళండి కదండిలో ఏలైనా పెడతాం కానీ అట్లాంటి పనులు మాత్రం చేయనండి

బైక్ హ్యాపీ జర్నీ మెట్రోలో పోవడానికి డబ్బులు అరే నా దగ్గర కూడా లేవురా మీరు ఊరుకోండి మేడం ఓపెన్ చేయ్ మెట్రోకి వెళ్ళి నా పేరు చెప్పి టికెట్ తీసుకో ఓకే బాయ్ ఓకే బాయ్ మెట్రోలో మెట్రోకి వెళ్ళి పెట్టరా మీ సాకులు ఒక్క నిమిషం మీరు వస్తున్నారని పట్టాబ్ చెప్తే నుంచి ఇంట్లోనే కూర్చుని ఉన్నాను కనీసం నా బర్త్డే రోజైనా మీతో టైం స్పెండ్ చేద్దాం కానీ ఈ బర్త్డే అని కూడా గుర్తులేదు మీకు ఈ ఇయర్ మీరు నాతో గడిపింది పదకొండు రోజులే నాన్న నెలకు రోజు కూడా కాదు అప్పుడు కూడా ఏదో పని మీదే వచ్చుంటాం నా కోసం అయి ఉండదు అమ్మ చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉంటే బాగుండేది కదా మాట్లాడండి నాన్న హ్యాపీ బర్త్డే అండి ఎవరు నువ్వు ఎవరు పంపారు ఏంటి సార్ చెప్పలేదా షాక్ అవుతారు ఏంటి సార్ చెప్పండి నెల రోజుల నుంచి మేడం మీ నాన్నగారు వస్తా రాదా వస్తా రాదా అని ఒకటే రచ్చ సార్ మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను కదా సార్ మస్త్ ఆన్ సివిల్ సప్లైస్ మేడం తీసుకోండి అది కూడా ఎందుకు విష్ చేయలేదు నాన్న సర్ప్రైజ్ అండి సర్ప్రైజ్ ఇందులో ఏముంది నాన్న అది కూడా సర్ప్రైజ్ అండి ఓపెన్ చేయండి మీరు హే చిత్ర ర హ్యాపీ పార్టీ థ్యాంక్ యూ నమస్తే అంకుల్ నమస్తే బాగుండమ్మా బానా అని అంకు లోకల్కి వెళ్దాం యా పది నిమిషాల నుండి నా బిడ్డ మొహం సూసేకైతాడలేదు నాకు ఆ పెట్టేదో తెచ్చినావు ఆ మాట ఏదో చెప్పినావు ఆ ఎమ్మి నన్ను మన్నించేసినది అసలు ఎవరు నువ్వు చెప్పు సార్ నేను నేను మేడం దగ్గర పనిచేస్తాను సార్ ఆవిడతోనే వచ్చాను మీ ఇద్దరు కూడా ఆపాలని ఆవిడ తెచ్చిన గిఫ్ట్ మీదని చెప్పి ఇచ్చేశాను సార్ మంచి సాయం అప్ప నాకు నీకేదోటి చేయాలనిపిస్తాడు అది రా మందేద్దావు అయ్యో థ్యాంక్ యూ సార్ లేడీస్ ముందు తాగాను సార్ పర్వాలేదు రాపా సార్ ఇంకోసారి అయితే నిజంగా తాగేసలే ఉన్నా సార్ వద్దు సార్ నేను బయట ఉంటాను ఆగప్ప నీ నంబర్ ఇచ్చిపో ఇదిగో సార్ బాలుని ఫీడ్ చేశాను నీకే అవసరం వచ్చినా మీ అమ్మా నాయనల కంటే నాకే ముందు ఫోన్ చేయాలా సరేనా సరే సార్ బయట ఉంటాను ఆంటీ వాడు చూడ ఏం చేస్తున్నాడు ఒరేయ్ నన్నీ చెవిలో కోరికలు చెప్పుకోవలే కానీ నువ్వు వింటావైందిరా నేను చెప్పాల్సింది చెప్పేసానే రిప్లై ఏమైనా ఇస్తాడేమో అని మేడం మేడం హాయ్ మేడం హాయ్ బాలు మీరేంటండి ఇక్కడ రేయ్ ఏదైనా సెంట్రల్ చేయాలంటరా తప్పు చూసుకుని మాత్రం నాడానికా నేను అవగ్రహాలు ప్రదక్షణ చేయడానికి వచ్చా ఎవరా ఈ అమ్మాయి నేను వీల కంపెనీలోనే పని చేస్తానే అవునా బొమ్మ అలా ఉంది ఏ పేరమ్మా చిత్ర ఆంటీ ఏమ్మా నీకు పెళ్ళైందా అయ్యో లేదా ఆంటీ ఆహా ఎవరినైనా ప్రేమిస్తున్నావా ఆహా లేదా ఆంటీ మా పైని పెళ్ళి చేసుకుంటావా చెప్పుమ్మా అదేంటో టక్కడిగేసింది బిట్ట ముడిస్తలికి తెలియదురా చాలా మంచివాడమ్మా మంచి అందగాడు ఒక్క చెట్ట అలవాటు కూడా లేదు కలిగి

నువ్వు అమ్మాయితో చెప్పావా ఇందాక నందికి చెప్పాను చాచా నేను వెళ్ళి మాట్లాడతాను ఇంటి నువ్వు మాట్లాడేది సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తుండనప్పా మీరు పెడుతున్నారా సార్ లేదప్పా జపానోడు పెట్నీకి చూస్తున్నాడు సీమలో స్థలం ఉండదని చెప్పి నీకు వచ్చిన ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి తీరుతాది చేసేయండి సార్ నా కళ్ళకి మీరు కనిపిస్తున్నారంతే చేయండి అదే చూస్తాడా కానీ అడ్డం కొడతాండరు ఎవరు సార్ సింగారెడ్డి బాగా మూర్కుడప్ప గనులన్నీ విస్తరిస్తూ చుట్టూ ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు చివరికి ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎంక్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే వీడు నా భావమర్దే గనులు వీడు పేరు మీద రాసే సంపాదించింది చాలు కనుల జోలికొచ్చినాడని వాళ్ళ బావమర్దిని నిలువు నా సీల్సి పడుకోబెట్టేసినాడు వాడు మనిషే కాదు సార్ చంపేద్దాం సార్ చంపేద్దాం నా శత్రువు నా ఇంటల్లుడే అని మార్చుకోవాలని గాని చంపుకోలేనప్ప

నా పెను ఏదో తప్పు చేస్తాడు నువ్వు నా పనికి చూస్తావు నిన్నపనీకి నన్ను లెటా ఎడికి కొట్టి పంపిస్తాడని తెలీదా నీ సేతులతోనే తాళిబొట్టు కట్టించిన ఆ సేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయన నా పెనిమిటెట్టే బాధల్ని పంటి కింద నమిలి భరించాను నువ్వు ఎవరికైతే ఆ ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళ్ళకాడ పెట్టేసి పోయినాడంట ఆ క్వారీ విషయం ఎడిసే చిన్నాయన దాని దెబ్బలతో నీళ్లు చూసి ఊరికి ఊరికే ఉండిపోయినా ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకున్నారు ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి కనిపిస్తున్నారు సార్ చంపేయండి సరే ఏంది ఆ మా అమ్మ చెప్పింది సార్ మాటి బకరా ఇస్తే తప్పకరా అని గుర్తుపెట్టుకోండి అట్టుగా అల్లుడొచ్చినా ఎదురుగా ఎముడొచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని మాటిస్తున్నాను కన్నా దీనికి బాగున్నాయి కదూ ఆ గీతా అమ్మగారి కాడికి దాన్నం పెట్టు ఏ ఇదే నేర్పిస్తున్నావు దీనికి లవై ఓ హ్యాపీ పొద్దు గీత అమ్మా ఇదిగో సార్కి థ్యాంక్స్ చెప్పమ్మా సరే అండి సారు అన్నా పిలువురా ఏమైంది సార్ ఇచ్చారన్నా ఎందుకు ఏం చేయకపోయినా గిచ్చుతారన్న నాలుగు మానేయడానికి ఏదొక సాక్షి చెప్తూనే ఉంటదయ్యా సరే అమ్మా లోపలికెళ్ళి బట్టలు మార్చు సరిపోతే ఇంకోటి తీసుకొస్తా సర్లేదా పాడు పాడు మనిషి పసువ చెలి కాదురా ఆ కామ కుక్క వాళ్ళ అంతా గిచ్చేసి ఉన్నాడు ముట్టుకోకూడదని చోటు కూడా చి చి పాపం అదికెలా మరిచిందో ఏంటో సార్ ఏంటి లేటు ఇ నా బర్త్ సార్ బర్త్డే అయితే లేట్గా వస్తావా బర్త్డే అయితే రాట్గా వస్తావా సార్ సార్ హలో రే ఆ కార్పొరేటర్ నెంబర్ పంపించరా ఫాస్ట్ ఏమైందా అంకుల్ ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు అంకుల్ రండి సార్ బాలు ఫాదర్ సార్ నమస్తే సార్ ఐఎం సుందర్రామ్మూర్తి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోండి థ్యాంక్ యూ అండి వాడు మా అబ్బాయి సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్ వాడి ఫ్యూచర్స్ బాగా అయిపోతుంది ఒక స్కూల్ టీచర్ చేయనరికేసి వచ్చాడు అలాంటి వాడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది సార్ వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు వాడింటికొచ్చాక షర్ట్ ఎదురా అని అడిగి తెప్పలేశాను ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడి చేతులు పెట్టి ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని థ్యాంక్స్ చెప్పి వెళ్ళింది అది సార్ మా పెంపకం అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయ నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్ స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు సారీ అర్థం చేసుకోండి ప్లీజ్ తల తీసిన వాళ్ళకే బెయిల్ ఇస్తున్నారా చేతికే ముందులే చూస్తుందా సార్ సీసీటీవీ ఫుటేజ్ కూర్చోండి కంప్లైంట్ ఫైల్ చేయండి సంతకం పెట్టండి

వాళ్ళు ముచ్చటేసింది తెలుసా నేను ఉంది దా మా ఇంటికి మా అమ్మ ఒప్పుకోదండి మీ అమ్మకి మీ ఉన్నాడుగా నాకు మా అమ్మ ఒక్కతేగా ఓ పని చేయండి ఓ మంచి రోజు చూసుకుని వచ్చేయండి లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరు లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు